ఏంద్రా స్వామి అమ్మ వాడు తిరుగుతున్నాడు. ఆ మొత్తం ఒంగోలు ఒకటే జరుగుతుంది, దేశం మొత్తం జరుగుతుంది, దేశం మొత్తం జరుగుతుంది. ఒంగోలు ఒకటి అమ్మాయి ఇద్దరే తీస్తున్నారు చూడు.
లేచిన దగ్గర నుంచి ఎవరో డబ్బులు అంగడానికి.
ఆహా. బాయ్ బాయ్ బాయ్, కొద్దిగా అటు బా నువ్వు.
అన్నా అన్నా సైడ్కి ఉండండి.
అన్నా, ఈ పేపర్లు పెట్టండి, పేపర్లు.
మా రే ముందరకు రండి నానా.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న భోగి సంబరాలు. Come on, Srinivas Reddy sir. వాళ్ళకి మంచిగా పోలీసులు షూట్ చేసుకోవచ్చు లేదా మీకు నచ్చిన స్టిల్స్ దిగవచ్చు. So please request, program complete అయ్యే వరకు, అనగా ఒక ఫిఫ్టీ మినిట్స్ కావచ్చు, ఒక వన్ అవర్ కావచ్చు. Request, if you don't mind, ఎవరిని ఇబ్బంది కలిగించాలని చెప్పట్లేదు.
నలుగురు కలిసి చేతులు కలిపి.
తీసినప్పుడు వెనకాల వెళ్తురు.
నేను ఒక్క నిమిషం ఇటు చూడు.
రాజు ఒక్క సెకండ్ అడుగుని.
ఈరోజు భోగిమంట సందర్భంగా ఈరోజు మన బీకే అపార్ట్మెంట్లో అందరం కూడా, మేము కూడా ఇక్కడే నివసిస్తున్నాము. దానికి అందరం కూడా కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు పండగ చేసుకోవటం ఎప్పుడూ ఒక ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా భోగిమంట రోజు కానీ లేకపోతే న్యూ ఇయర్ కానీ అందరం కూడా కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం. ఎప్పుడు చాలా అన్ని ప్రాంతాల కంటే కూడా ఎక్కువగా వీళ్ళందరూ కూడా యూనిటీగా ఒక మంచి కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు కూడా భోగిమంట కార్యక్రమం కూడా కార్యక్రమం చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇరవై ఐదు సంవత్సరం స్పెష ప్రత్యేకత ఏంటంటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వంలో అందరూ బాగుండాలనే ఉద్దేశంతో సాయంత్రం అన్నమయ్య సంకీర్తన కూడా పెట్టాం. దానికి మన జ్యోతిర్మయ గారు, ఆమె కూడా టీటీడీ ఇదివరకు అక్కడ ఆస్థాన విద్వాంసులు, ఆమె కూడా ఈరోజు దానికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా కూచిపూడి నృత్యాలు ఇవన్నీ కూడా పెట్టాం. మా ఉద్దేశం ఒకటే, అందరూ బాగుండాలి, అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సాయంత్రం కూడా పెద్ద ప్రోగ్రాం కూడా అది కూడా పెట్టాం. ఈరోజు ఎంతో సమ సంతోషంగా ఈరోజు సంక్రాంతి పండుగ చేసుకుంటున్న అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, సమస్యలు పోవాలి. ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు చూసాం, ఇవన్నీ కూడా పోవాలి, ప్రాంతం అంతా కూడా బాగుపడాలనేదే మా ఉద్దేశం. దానికోసం అని చెప్పి ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా వాళ్ళ ఆరోగ్యంగా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని కూడా భగవంతుని కూడా కోరుకుంటూ మరోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.